ప్రతి గడప గడపకు వెళ్తుంటే ప్రజలు ప్రేమ ఆప్యాయతలతో పలకరిస్తున్నారు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడి ప్రజలు ఒక మంచి పరిపాలన చూశారు మా ఓటు ఫ్యాను గుర్తుకే అని చెబుతున్నారు కేసినేని నాని ఇక్కడ ప్రజలకు ఒక ముద్దుబిడ్డ ఒక పెద్ద కొడుకు లాంటివాడు గత పది సంవత్సరాల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి నాని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని కోరు ఏ వెళ్ళినా గానీ వాళ్ళు వాళ్ళంత వాళ్ళే ముందుకు వచ్చి అమ్మా మీరు రావక్కర్లేదు మా ఓటు ఫ్యాన్ గుప్పని ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఎంతో మంచిగా ప్రేమాభిమానంతో మమ్మల్ని స్వాగతిస్తున్నారు గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలు అనేది చాలా మంచి పాలన చూసారు మీరు ఈ ఈ డివిజన్ లో కూడా చూసుకుంటే ఎంతో మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరిగినాయి అందుకని ప్రజలు ఈ రోజు వైఎస్ఆర్ సిపి నే పట్టం పట్టుకుడుతున్నారు అలాగే కేసీఆర్ నాని గారు ఇక్కడ విజయవాడకి ఒక పెద్ద కొడుకు ముద్దు పెద్ద ఆయన ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి విజయవాడ మీద ఎంతో ప్రేమతో ఆయన కష్టపడతారు ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఆయన విజయవాడ ప్రజల కోసం ఆయన కృషి చేసిందనేది అనేది మీరు ప్రతి ఒక్కరు చూసిందే ఎలా అయితే మన ఫ్లైఓవర్లు అలాగే రహదారులు ఇవన్నీ కూడా ఆయన సాధించుకొచ్చారు అలాగే ఎయిర్పోర్టు స్పా ఇవన్నీ కూడా మన కోసం ఆయన చేసిన కృషి ఆ అలాగే మీరు చూసుకుంటే ఆశ్ గారు ఇక్కడ స్థానికులు ఇక్కడ ప్రజల సమస్యలనే ఆయన సుజనా చౌదరి కుటుంబ సభ్యులు ఇక్కడ ప్రజల దగ్గర ఓటు అడగటానికి వస్తే జనాలు అసలు మీకు ఇక్కడ ఓటు ఉందా అని అడుగుతున్నారు జనాల క్వశ్చన్ కి సమాధానాలు చెప్పలేక వెళ్ళిపోతున్నారు ప్రతి ఎలక్షన్స్కి హెలికాప్టర్ క్యాండిడేట్ వస్తారు హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని మాటలు చెబుతారు ఎలక్షన్ అయ్యాక మళ్లీ కనిపించరు సుజనా చౌదరిని ఒకటే క్వశ్చన్ అడుగుతున్న మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇక్కడ ఓటు ఉందా స్థానికంగా ఉండే కేసినేని నానిని షైక్ అసీఫ్ ను గెలిపించుకుంటాం అని ప్రజలు చెబుతున్నారు ఇవ్వకుండా చేసి ఇక్కడ సీట్ తీసుకుని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చాలా హామీలు ఇస్తున్నారు కానీ ప్రజలు ఎవరు కూడా ఈ రోజు వాటిని ఒక్కళ్ళు కూడా మేము స్థానికులనే గెలిపించుకుంటున్నాము అలాగే ఆసిఫ్ గారు కేసే నాని గారు లాగా అందుబాటులో ఉండే వ్యక్తుల్ని మాకోసం పనిచేసి వ్యక్తిని మేము గెలిపించుకుంటామని తెలియజేస్తుంది మేమందరం కూడా వేరే మల్టిపుల్ టీమ్స్ లో వెళ్తున్నాము సో అంటే మీరు చూసుకుంటే కొండ ప్రాంతాలు ప్రతి ఒక్కటి కూడా తిరగాల్సి వస్తుంది ప్రతి ఒక్కరికి చూసుకుంటే మీరు మెయిన్ గా ఉన్న మెయిన్ రోడ్ మీద అలాగే ధనికులు ఉన్న ఏరియాస్ లో తిరుగుతున్నారు కానీ మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాము కొండ ప్రాంతం అయినా కానీ లేకపోతే ఎక్కడైనా గానీ ప్రతి ఒక్కరిని మేము మాట్లాడుతున్నాము వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారని తెలియజేస్తున్నారు